Cooking Kaburluకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం రోజువారీ చేసుకునే కూరల్లో దోసకాయ కూర సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దాం. దోసకాయ కూరకి కావాల్సిన పదార్థాలు: దోసకాయ, ఒక ఉల్లిపాయ కడిగి ఇలా ముక్కలుగా కట్ చేశాను. మన రెగ్యులర్ పొడవుగా బదులు ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేశాను, కొంచెం లావుగా. తర్వాత ఒక టేబుల్ స్పూను కందిపప్పు, దీన్ని కడిగి ఇలా నానబెట్టాను. ఆవాలు, జీలకర్ర, పసుపు, ఒక 2 ఎండుమిరపకాయలు తీసుకొని ఇలా తుంపాను. అల్లం వెల్లుల్లిగడ్డ పేస్ట్ ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్నాము. తర్వాత ఉప్పు, కారం పొడి, కరివేపాకు అండ్ కొత్తిమీర. ఇలా దోసకాయ తీసుకొని దాన్ని చెక్కు తీయండి. శుభ్రంగా తీస్తే పక్కన చూసారు కదా ఎలా ఉందో. ఆ దోసకాయని ఇలా కట్ చేసి మనము గింజలు చేదు చూసి, ఒకవేళ గింజలు చేదు అవుతే కనుక అవి పడేసి కండ కూడా చేదు చూసి, అప్పుడు రెండు చేదు లేకపోతే ముక్కలు కట్ చేసుకోండి. ఒక గిన్నె పెట్టి 4 టీ స్పూన్ల ఆయిల్ వేసి అందులో ఆవాలు, జీలకర్ర, పసుపు, 2 ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి కలపండి అండ్ చిటపటలాడనివ్వండి. ఇప్పుడు ఈ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేసి వీటిని కలపండి. ఇప్పుడు మనం ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లిగడ్డ పేస్ట్ వేసి కలపండి. పచ్చివాసన పోయిన తర్వాత మనము ఈ నానబెట్టిన కందిపప్పు వేసేసి మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు కట్ చేసిన దోసకాయ ముక్కలు వేసేసి అన్నీ ఇందులో ఒక టీ స్పూను ఉప్పు వేసి ఒక టీ స్పూన్ కారం పొడి వేసి కలపండి. మీరు రుచి చూసి కావాలంటే ఇంకొంచెం ఉప్పు కారం వేసుకోండి అండ్ కొంచెం నీళ్ళు పోసి దీన్ని ఉడకనివ్వండి. కూర ఉడికే లోపల మీరు మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అలాగే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుంటే మా వీడియోస్ మీకు ముందుగానే రీచ్ అవుతాయి. మన కూరకి కొత్తిమీర యాడ్ చేసేస్తే కూర రెడీ.